Medak జిల్లా నర్సాపూర్ మండలం అచ్చంపేట గ్రామంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో కార్యకర్తలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అచ్చంపేట గ్రామంలో బూత్ అధ్యక్షుడు మల్లేష్ మరియు బీజేపీ అచ్చంపేట నాయకుల ఆధ్వర్యంలో మరి ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి అచ్చంపేట గ్రామంలో నిన్న నరేంద్ర మోడీ గారి మీటింగ్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి మరి మీటింగ్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏ ఇంటికి పోయినా గానీ నరేంద్ర మోడీ కమలం పువ్వు గుర్తు, మరి నరేంద్ర మోడీ గారి గ్రామాలకు చేసిన పనులన్నీ కూడా మరి ఏ పని చేసినా గానీ ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి మరి ఇక్కడ కారు గుర్తోళ్ళు పదేళ్లు కాలయాపన చేసిరు తప్ప మరి కేంద్రం నుంచి వచ్చిన డెబ్బై శాతం నిధులను తీసుకొని మరి పరిపాలించి మరి నరేంద్ర మోడీ గారి పేరు లేకుండా మరి ఆయన పేరును పక్కకు పెట్టి మేమే చేసినాం అన్నట్టుగా కనీసం రేషన్ కార్డు మీద కూడా కేసీఆర్ ఫోటో వేసుకున్నాడు. మరి ఇచ్చేది మొత్తం బియ్యము, ఉచిత బియ్యం ఇచ్చేది మరి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. మరి గ్రామంలో చూసినా గానీ ఈ లైట్లు అయితేనేమి, బాత్రూమ్లు అయితేనేమి, ఉపాధి హామీ పథకం అయితేనేమి, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నిధులు నుంచి రావడం జరిగింది. ఇవాళ గ్రామాలు అంతో ఇంతో బాగుపడ్డాయి, గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయంటే నరేంద్ర మోడీ గారు నిధులు డైరెక్ట్ వీరి యొక్క గ్రామ పంచాయతీ అకౌంట్ లో వేయడం వల్లనే గ్రామాలు అభివృద్ధి చెందినాయి.